Hi, welcome to my YouTube channel Skandhan for you. So ఈరోజు వీడియో ఏంటంటే బర్త్డే సెలబ్రేషన్స్ అండి. సో మేము ఎలా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నాం అనేది మీకు చూపించడం కోసం వీడియో అయితే నేను ఫుల్గా తీసాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఈ బర్త్డే స్పెషల్ ఏంటి, బర్త్డే అయితే అందరూ చేసుకుంటారు అని అనుకుంటున్నారు అనుకుంటా. సో ఆ స్పెషల్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. సో మీరు కూడా చూసేసేయండి. ఈ వీడియోలో ఉన్న స్పెషల్ ఏంటి అంటే ఇదిగోని చూడండి, మేము ఇట్లా ఫొటోస్ని అయితే చిన్నప్పటివి అనమాట. అంటే చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు ఏమైతే ఉన్నదో సో ఇట్లా మేము డిజైన్ అయితే చేశారు. అదిగోండి మీకు ఫొటోస్ కూడా నేను చూపిస్తున్నాను. సో ఈ బర్త్డే ఎవరిది ఏంటి అని అనుకుంటున్నారా? సో నాదే అండి బర్త్డే అయితే మాత్రం. ఇదేంటి నా బర్త్డే నేనే తీసుకొని చేసుకుంటున్నాను అనుకుంటున్నారేమో, కాదు, వాళ్ళందరూ చేశారండి. సో నేనైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఈ బర్త్డే సర్ప్రైజింగ్ కూడా ఏంటి అంటే, సో అదిగోండి మా తమ్ముడైతే వచ్చాడండి. సో ఇక్కడ ఉండరు వాళ్ళు, హైదరాబాద్లో అయితే ఉంటాడు. సో నా కోసం స్పెషల్గా పాపం నైట్ నైట్ బయలుదేరి, నైట్ కూడా కాదు డే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ టైం బయలుదేరి అయితే వచ్చాడు. సో సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చాడు. నేనైతే అసలు నాకు ఐస్ నుంచి వాటర్ కూడా వచ్చేసాయి అనమాట. ఇదిగోండి, ఇది ఏ బర్త్డే అంటే ట్వంటీ ఫిఫ్త్ బర్త్డే అండి. సో దీంట్లో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఈ బర్త్డే అయితే మీకు అక్కడ ట్వంటీ ఫైవ్ అని చెప్పి మీకు చూపిస్తు కనిపిస్తుంది చూడండి. నేను పిక్ కూడా లాస్ట్లో ఎడిట్ చేసి అయితే చూపిస్తాను. I mean లాస్ట్లో అయితే పిక్ పెడతాను చూడండి. ట్వంటీ ఫైవ్ అనేది ఆ నెంబరింగ్ ఎలా అంటే బ్రౌనీస్ అండి. సో ఓన్లీ చిన్న చిన్న బ్రౌనీస్ అన్నీ, కట్ బ్రౌనీస్ అన్నీ కలిపి అలా ట్వంటీ ఫైవ్ అయితే చేశారు. సో ఈ సర్ప్రైజ్ అయితే ఎవరిచ్చారంటే మా బిగ్ డాడీ అయితే ఇచ్చారండి. సో డాడీ అంటే ఎవరు అని అనుకుంటున్నట్టున్నారు, అంటే మా ఫాదర్ కాదు, ఓన్ ఫాదర్ కాదు. సో తను నాకు బ్రోయిల్లా అండి. సో బ్రోయిల్లా నేను డాడీగా ఫీల్ అవుతాను. ఎందుకు అట్లా ఫీల్ అవుతానంటే, సో నేను మ్యారేజ్ అయ్యి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా సో మా డాడీ దగ్గర మా ఇంట్లో నేను ఎంత అయితే ఫ్రీగా ఉన్నాను, సో నేను ఇక్కడ కూడా అలానే ఉన్నాను అనమాట. Because ఆయన నాకు చాలా సపోర్టింగ్ అనమాట, ఇంట్లో అందరికన్నా చిన్నదాన్నని. సో ఇంట్లో వాళ్ళందరూ కూడా అంతేనండి, నాకైతే అట్లానే సపోర్ట్ చేస్తారు. సో ఎలాంటి రూల్స్, రెగ్యులేషన్స్, ఇన్స్ట్రక్షన్స్ అట్లాంటివి ఏమి ఉండమన్నమాట. సో మా ఇంట్లో అయితే నేను ఎంత హ్యాపీగా ఉన్నానో కూడా ఇక్కడ కూడా నేను అలానే ఉన్నాను. సో మీరందరూ కూడా అంతేనా? సో మీరు కూడా సేమ్ అయితే సేమ్ టు సేమ్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ట్వంటీ ఫైవ్ బర్త్డే అని చెప్పి ట్వంటీ ఫైవ్ గిఫ్ట్స్ కూడా సర్ప్రైజింగ్ ఇచ్చారు. సో అది కూడా నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసేస్తున్నాను. అది వీడియో అయితే నేను తీసాను, సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి.
అది కూడా నేను ఇమేజ్ అయితే చూపిస్తానని చెప్పేసి మీకు చెప్పాను కదా. సో లాస్ట్లో అయితే అది కూడా చూపించాను. అవన్నీ బ్రౌనీస్ అండి, అట్లా చేశారు. సో కేక్ కూడా నార్మల్, సో కట్ చేశాను. So please subscribe my YouTube channel Skandhan for you. So ఇలాంటి వీడియోస్ కోసం, మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం please subscribe. Thank you all, bye. Like చేయడం అయితే మర్చిపోవద్దే, కమెంట్ అయితే అస్సలు మర్చిపోద్దు, కమెంట్ అయితే చేసేయండి.